ఇక కృష్ణాజిల్లా బాపులపాడు మండలంలో విషాదం చోటు చేసుకుంది. బాపులపాడు మండలం ఏ సీతారాంపురంలో ఏలూరు కాలువలోకి స్నానం చేయడానికి వెళ్లిన ఇద్దరు చిన్నారులు మృతి చెందారు. మృతులు గ్రామానికి చెందిన రెడ్డి అజయ్, పోలా యశ్వంత్ కృష్ణగా గుర్తించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. సో బ్రేకింగ్ News చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ కృష్ణాజిల్లా బాపులపాడు మండలంలో జరిగినటువంటి విషాదానికి సంబంధించి బాపులపాడు మండలం ఏ సీతారాంపురంలో ఏలూరు కాలువలోకి స్నానం చేయడానికి వెళ్ళినటువంటి ఇద్దరు చిన్నారులు మృత్యువాత పడ్డారు. మృతులు గ్రామానికి చెందినటువంటి రెడ్డి అజయ్, పోల యశ్వంత్ కృష్ణగా పోలీసులు గుర్తించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు.
అక్కడ కృష్ణా జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. ఒక కాలువలో స్నానానికి వెళ్ళినటువంటి ఇద్దరు చిన్నారులు మృతి చెందినటువంటి సంఘటన అక్కడ అందరినీ కూడా కలిసివేసింది అని చెప్పుకోవాలి. మొత్తంగా అక్కడ ఉన్నటువంటి అందరు చిన్నారులు ఈ రోజు ఆదివారం ఆట విడుపు సమయం కామ కావడంతో ఒకసారిగా కాలువలోకి వెళ్ళారు. కాలువలో ఎక్కువ వరద నీరు ఉండటంతో ఒకసారిగా వాళ్ళు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి అయితే నెలకొందని చెప్పుకోవాలి. మరి కాలువలో స్నానానికి వెళ్ళినటువంటి ఇరువురు కూడా మృతి చెందారు. కేసు నమోదు చేసుకుని ప్రస్తుతం పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే బాపులపాడు మండలంలో ఈ యొక్క విషాదం చోటు చేసుకుంది. అక్కడ బాపులపాడు మండలంలోని కాలువలో స్నానానికి వెళ్ళినటువంటి ఇద్దరు చిన్న ఇద్దరు చిన్నారులు కూడా మృతి చెందారని చెప్పుకోవాలి. ఒకసారిగా చిన్నారులు మృతి చెందడంతో వాళ్ళ ఇంట్లో విషాద ఛాయలు అములుకున్నాయి. అయితే ఆదివారం ఒకసారిగా వాళ్ళు ఇంట్లో ఎవరు లేని సమయంలో ఈ పిల్లలు ఆ స్కూల్ కి వెళ్ళినట్టుగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే అక్కడ కాలువలోకి వెళ్ళినట్టుగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఆ కాలువ ఎక్కువ ఫ్లోటింగ్ ఉండటం, ఆ ఒకసారిగా కాలువలో ఈ స్నానానికి దిగినటువంటి సమయంలో ఆ చిన్నారులు ఇద్దరు కూడా మృతి చెందినట్లు నిర్ధారణ అయింది. ప్రస్తుతం అయితే ఆ మృతదేహాన్ని వెలికి తీశారు. ప్రస్తుతం ఈ సంఘటనకు సంబంధించి అయితే కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తా ఉన్నారు.